Bigg Boss house లో ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఇందులో భాగంగా లైవ్ లో గౌతమ్ వాళ్ళ అన్నయ్య హౌస్ లో అడుగుపెట్టారు. ఇక గౌతమ్ వాళ్ళ అన్నయ్య గౌతమ్ ఏం మాట్లాడుకుంటున్నారంటే, గౌతమ్ అంటున్నాడు, అన్నా నా గేమ్ నేను ఎలా ఆడుతున్నాను అంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నావు తమ్ముడు, నువ్వు ఏదైతే స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నావో అదే స్టాండ్ మీద మాట్లాడు, దేనికి కూడా ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఒక్కొక్కరికి చీల్చి చెండాడేస్తున్నావు చూడు నామినేషన్ టైంలో, నిజంగా అలాగే ఇచ్చి పడేసాయి, ఎవరిదన్నా సరే తప్పుంటే కనుక కడిగి పారేసాయి, నీ వెనకాల మేమున్నామంటూ నిజంగా గౌతమ్ వాళ్ళ అన్నయ్య లైవ్ లో మాట్లాడుతుంటే బుర్ర పాడనే అని చెప్పాలి. ఇందులో భాగంగా గౌతమ్ వాళ్ళ అన్నయ్య మాట్లాడుతూ, గౌతమ్ నువ్వైతే గనక ఏదన్నా పాయింట్ వస్తే నెక్స్ట్ లెవెల్ చించి ఆడేస్తావు, కానీ నిఖిల్ గడు ఆట ఆడతాడు తప్ప అంతలాగా బుర్ర ఉపయోగించడు ఎందుకు అని అడిగేసరికి, ఏ అన్నయ్య ఏమైంది అంటే, ఎప్పుడు చూసినా ఆ పృథ్వీ, ఆ ప్రేరణ, ఆ యష్మి, ఆ ముగ్గురితో తప్ప ఇంకెవ్వరితోనే తిరగరేంట్రా, వీళ్ళు ఏమన్నా కొంపతీసి బయట వచ్చేటప్పుడు మాట్లాడుకొని వచ్చారా, వీళ్ళ కన్నడ బ్యాచ్ అంతా మాట్లాడుకుంటున్నారు అంటూ గౌతమ్ వాళ్ళ అన్నయ్య మాట్లాడుతున్నాడు గౌతమ్తో. దీంతో గౌతమ్ మాట్లాడుతూ, అన్న వాడు చాలా తెలివైనోడు, వాడు అలా ఉంటాడు గాని వాడు అంచనా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అంటే ఎంత అంచనా వేసినోడన్నా ఏదో రోజు బొక్కబోర్లో పడతాడు కదా అంటూ గౌతమ్ వాళ్ళ అన్నయ్య మాట్లాడుతున్నాడు. ఏదేమైనా సరే మీ ఇద్దరి మధ్యనే ఉంటదిరా టైటిల్ పోరు, నువ్వా లేకపోతే నిఖిలా, 100% నువ్వు ఇప్పుడు ఎలా ఆడుతున్నావో అలా ఆడితే గనక ఖచ్చితంగా సీజన్ 8 విన్నర్ గౌతమ్ కృష్ణ అని గుర్తు పెట్టుకో అంటూ నిజంగా లైవ్ లో మాట్లాడుతున్నాడు వీళ్ళ అన్నయ్య. ఇక ఇందులో భాగంగా ఈయన మాటలు బట్టి చూస్తే నిఖిల్ ఈ సీజన్ విన్నర్ అవడు, ఓన్లీ గౌతమ్ ఒక్కడే తెలివిగా ఆడుతున్నాడు, మిగిలిన వాళ్ళతో నిఖిల్ ఏదో కావాలని టైం పాస్ చేస్తున్నాడంటూ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా గౌతమ్ నువ్వు ఇక్కడ నీ టైటిల్ కోసం వచ్చావు గానీ ఎవరితోని ఎఫైర్స్ పెట్టుకోవడానికి కాదు, ఏదైనా ఉంటే బయట చూసుకుందామంటూ అక్కడి నుంచి చెప్పేసి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాడు. నిజంగా మరి ఈ సీజన్ విన్నర్ ఎవరంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అలాగే గౌతమ్ వాళ్ళ అన్నయ్య మాట్లాడిన మాటలపై మీ ఒపీనియన్ కూడా తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.